అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Welcome to Suman T V. Bigg Boss nine చాలా వరకు క్యూరియస్ పెంచేసింది. ఈ సీజన్ లో ఎవరు విన్ అవుతారనే ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. బట్ ఈ సీజన్ లో చాలా మంది కంటెస్టెంట్స్ ఎంతో మంది హార్ట్స్ అయితే గెలుచుకుంటున్నారని చెప్పొచ్చు. బట్ ఒక్క పర్సన్ మాత్రం ట్రెండింగ్ లోకి వస్తున్నారు. ఆయనే కళ్యాణ్ పడాల, పవన్ కళ్యాణ్. సో ఒక సోల్జర్ గా హౌస్ లోకి అడుగుపెట్టి ఇప్పుడు ఎంతో మంది హార్ట్స్ ని గెలుచుకుంటూ ఉన్నారు. రైట్ now మనతో పాటు జూమ్ కాల్ లో జాయిన్ అవుతున్నారు ఆ, కళ్యాణ్ పడాల ఫ్రెండ్ మణికంఠ. సో ఆయనతో మాట్లాడదాం. మణికంఠ గారు, హాయ్.
Hi madam.
నమస్తే, బాగున్నారా?
బాగున్నాను మేడం.
ఓకే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఎట్లా ఉంది వైజాగ్ లో రెస్పాన్స్ ఎలా ఉంది కళ్యాణ్ కి?
వైజాగ్ లో చాలా ఎక్కువగా ఉంది మేడం రెస్పాన్స్, చాలా బాగుంది మేడం. తనే విన్నర్ అన్నట్టుగా అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే, తనే విన్నర్ అని చెప్పేస్తున్నారా అందరూ?
విన్నర్ అనేసి అంటున్నారు మేడం. మీరు కూడా సపోర్ట్ చేస్తే విన్నర్ అవుతారు.
ఓకే, మేము కూడా సపోర్ట్ చేస్తే విన్నర్ అయిపోతారా? ఓకే.
అవును మేడం.
సరే, మీరు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్? కళ్యాణ్ మీరు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్?
మేము ట్రైనింగ్ టైం నుంచి ఫ్రెండ్స్ మేడం.
ట్రైనింగ్ టైం నుంచి అంటే ఎప్పుడు, ఏ సంవత్సరంలో?
Two thousand twenty two నుంచి మేము friends madam.
Okay, two thousand twenty two నుంచి ఫ్రెండ్స్. ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి బాండింగ్ ఉంది ఇద్దరికి యాజ్ ఎ ఫ్రెండ్ గా?
Friends madam. టూ థౌసండ్ అప్పటి నుంచి స్టార్ట్ అయింది మేడం, ఇప్పుడు దాకా స్టిల్ నో బాండింగ్ ఉంది మేడం.
హౌస్ లోకి వెళ్లే ముందు మీతో మాట్లాడారా, చెప్పారా ఇలా బిగ్ బాస్ లో ఆఫర్ వచ్చింది వెళ్తున్నారని చెప్పారా?
మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పారు మేడం, మాకు చెప్పారు అందరికీ, బిగ్ బాస్ లోకి ఇలాగా హౌస్ లోకి వెళ్తున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పేసి అందరికీ చెప్పాడు మేడం.
ఓకే, మీరేం చెప్పారు, మీరేం సజెషన్ ఇచ్చారు మరి ఆయనకి?
మేము మా అంతవరకు సపోర్ట్ చేస్తాం, నీ హార్డ్ వర్క్ నువ్వు అని చెప్పేసి చెప్పాం మేడం.
ఓకే ఓకే ఏంటి రోజు చూస్తున్నారా మీ ఫ్రెండ్ ని హౌస్ లో లోపల?
ఆ రోజుకి చూస్తున్నాను మేడం. టైం దొరికినప్పుడు మొత్తం డిజ్నీ హాట్స్టార్ లో చూస్తూ ఉంటున్నాను మేడం.
ఓకే, మీరేం చేస్తున్నారు ఇప్పుడు?
నేను మేడం, నేను తనతోనే పాటే మేడం. నేను లీవ్ కి వచ్చాను, లీవ్ లో ఉన్నాను మేడం.
లీవ్ లో ఉన్నారు మీరు?
ఆ లీవ్ లో ఉన్నాను మేడం.
బేసికల్ గా కళ్యాణ్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పటి వరకు. సోల్జర్ సోల్జర్ అనే ఒక పదం బయటకు వచ్చిన తర్వాత ఒక ఆ మాటను ఎక్కువ వైరల్ చేస్తున్నారు. ఆ సోల్జర్ కి లీవ్స్ ఇస్తారా, అసలు తను సోల్జర్ అయినా కాదా అని చాలా మట్టుకి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ట్రోల్ చేస్తున్నారు యాక్చువల్లీ. మీరేం చెప్తారు అసలు, అవి చూసారా మీరు?
విన్నాను మేడం. ఆ విన్న దానికి అన్నిటికి ఒక సమాధానం ఏంటంటే, అన్నిటికి లీవ్ అడిగితే అడిగేసి వచ్చాడు మేడం తను.
లీవ్ అడిగి వచ్చాడు.
లీవ్ అడిగొచ్చాడు అంటే పర్మిషన్ పెట్టుకున్నాడు మేడం. పర్మిషన్ పెట్టుకుంటే పర్మిషన్ కి అగ్ని పరీక్ష టైం అప్పుడు పర్మిషన్ అడిగాడు మేడం. పర్మిషన్ అడిగి వచ్చాడు మేడం. తర్వాత తను లెటర్ రైడ్ పెట్టడము, సార్ తో మాట్లాడడం జరిగింది.
ఓకే, అంటే బేసికల్ గా సోల్జర్ అని చెప్తున్నారు కదా మణికంఠ గారు, అంటే మీరు అసలు ఏ డిపార్ట్మెంట్ అసలు యాక్చువల్లీ?
అవును మేడం, అవును మేడం.
అంటే కొంతమంది నేవీ ఉంటారు, కొంతమంది ఎయిర్ ఫోర్స్ ఉంటారు, ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంటుంది కదా సోల్జర్స్ లో కూడా.
ఎస్ మేడం, ఎస్ మేడం, అవును మేడం, అవును మేడం, అవును.
మీ డిపార్ట్మెంట్ ఏంటి అసలు?
మా department C R P F madam. C R P F department లోకి వస్తుంది మేడం.
ఓకే, అయితే ట్రైనింగ్ తర్వాత మీతో జర్నీ కొనసాగింది. యాజ్ ఎ ఫ్రెండ్ గా మీరు కళ్యాణ్తో కూడా ఒక మంచి అనుబంధం ఉంది. అయితే ఇప్పుడు తను బిగ్ బాస్ ఆఫర్ వచ్చిన తర్వాత తను లీవ్ తీసుకుని బయటకు వచ్చారంటారు.
లీవ్ తీసుకొని మేడం. Yes madam. Leave తీసుకొనొచ్చారు madam.
Accept చేస్తారా మరి? అంటే ఇలా నేను ఎంటర్టైన్మెంట్ షోలో వెళ్ళాలి అని ఇలా చెప్తే ఫస్ట్ అయితే యాక్సెప్ట్ చేయకపోవచ్చు కదా.
Yes madam. Accept చేయకపోవచ్చు మేడం. తర్వాత తను రిక్వెస్ట్ చేసాడు. రిక్వెస్ట్ చేసిన తర్వాత అంటే లీవ్ అనేది పర్మిషన్ తీసుకొని ఔట్ స్టేషన్ లీవ్ అని చెప్పేసి ఉంటది. సో, పర్మిషన్ తీసుకొనొచ్చాడు మేడం.
తీసుకుని వచ్చారు. అంటే మొన్న వాళ్ళ పేరెంట్స్ కూడా హౌస్ లోపలికి వెళ్ళారు కదా, వాళ్ళ నాన్నగారు కూడా చెప్పారు లీవ్ గురించి మాట్లాడారు, ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవాలి, లీవ్ పెట్టుకుని వచ్చాడని చెప్పి అన్నారు వాళ్ళ నాన్నగారు కూడా అన్నారు.
హ్మ్. <coughs> అవును మేడం. అవును మేడం. అవును మేడం. ఇప్పుడిప్పుడు లీవ్ అనేసంటే మనకి 'బిగ్ బాస్'లోకొచ్చిన తర్వాత ఎన్ని రోజులు తను ఉంటారు అనేది చెప్పలేం కదా మేడం. అందుకని ఫస్టు ఇన్ని కొన్ని రోజులని లీవ్ పెట్టుకొనొచ్చారు. తర్వాత దాన్ని ఎక్స్‌టెన్షన్ చేయడానికి వాళ్ళ డ్యాడీ గారోళ్ళు మాట్లాడుంటారు. సో, ఆ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకే తెలియాలి. వాళ్ళడిగితే చెప్తారు మేడం.
ఓకే, that ఇప్పుడు సోల్జర్స్కి ఏంటంటే ఫ్యామిలీని వెంటనే కలవడానికి అవకాశం ఉండదు, కొన్ని రోజులు పర్మిషన్ అంటూ ఉంటుంది కదా.
అవును మేడం.
అసలు మీరు ఒకసారి అక్కడికి ఎంటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ జాబ్లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఫ్యామిలీని కలవాలంటే ఎప్పటికి వస్తారు? ఒకవేళ లీవ్ పెట్టుకుంటే ఎన్ని రోజులు లీవ్ పెట్టుకుంటారు? మీకు పర్మిషన్ ఎన్ని డేస్ ఉంటుంది అసలు?
పర్మిషన్ అంటే total seventy five days leave ఉంటది మేడం. ఆహ్, సిక్స్టీ డేస్ ఈఎల్ అనేసి ఉంటది. ఫిఫ్టీన్ డేస్ క్యాజువల్ లీవ్స్ ఉంటాయి మేడం. అయి పెట్టుకునే రావాలొస్తప్పుడు.
Seventy five days leave okay. అంటే ఎన్ని రోజులు వర్క్ చేసిన తర్వాత సెవెంటీ ఫైవ్ డేస్ లీవ్ ఇస్తారు ఇక్కడికి?
అంటే వర్క్ అట్లా ఏమి ఉండదు మేడం. యాక్చువల్లీ బేసిక్‌గా టూ మంత్స్, త్రీ మంత్స్ పెట్ ఆహ్, తర్వాత పెట్టుకోవచ్చు. మన ఎమర్జెన్సీ బట్టి మనం సెలవులు పెట్టుకుంటూ ఉంటాం మేడం.
ఓకే, ఎమర్జెన్సీ బట్టి లీవ్స్ పెట్టుకుంటారు.
లీవ్స్ పెట్టుకుంటూ ఉంటాం.
ఓకే, సో మీ ఇద్దరు కలిసి వర్క్ చేసిన ఎన్ని రోజులు కలిసి వర్క్ చేశారు మణికంఠ గారు?
ఆహ్, ట్రైనింగ్ మొత్తం ట్రైనింగ్ పీరియడ్ మొత్తం ఇద్దరం కలిసే చేసాం మేడం. తర్వాత మా అందరికీ పూణే హెడ్‌క్వార్టర్ పంపించడం జరిగింది. అక్కడేమించో ఒక వన్ ఆర్ టూ మంత్స్ చేసాము. చేసిన తర్వాత తను నేను జమ్మూ కాశ్మీర్‌కెళ్ళాము. జమ్మూ కాశ్మీర్‌లో తను కాశ్మీర్‌కెళ్ళాడు. నేను జమ్మూలో ఉండిపోయాను మేడం.
ఓకే, ఏంటి కళ్యాణ్కి ఏది బాగా ఇష్టం యాక్చువల్లీ? అంటే ఎలా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటాడు? అంటే ఇక్కడ చూస్తుంటే చాలా ఫన్నీగా ఉన్నాడు, హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంది, సర్వీస్ ఓరియంటెడ్ కనిపిస్తూ ఉన్నాడు.
హ్మ్.
ఎలా ఉంటాడు అసలు కళ్యాణ్, ఏ విధంగా ఉంటాడు?
కళ్యాణ్ చాలా కామ్‌గా ఉంటాడు మేడం. చాలా సైలెంట్‌గా ఉండి, తన పని తను చేసుకోవడం మాత్రం ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు మేడం. ఎవరిని డిస్టర్బ్ చేయడు. తను కంప్లీట్ వర్క్ తనే కంప్లీట్ చేసుకోవడానికి చూస్తాడు మేడం.
అండ్ కొన్ని వీడియోస్ చూస్తుంటే మూవీకి సంబంధించిన పాటలు కూడా బాగా పాడుతున్నాడు, డైలాగ్స్ చెప్తున్నాడు, డాన్సులు చేస్తున్నాడు.
హుహు.
అంటే సోల్జర్ ఏంటంటే కొంచెం ఆ దేశభక్తి మీద ఎక్కువగా అవగాహన ఉంటుంది.
అవును మేడం.
బట్ ఈ డాన్సులు పాటలు అంటే అంత బాగా రావు.
హ్మ్.
కానీ కళ్యాణ్ చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు అసలు. అక్కడ కూడా అలాగే చాలా జోష్గా ఉంటాడు, ఎంటర్టైన్మెంట్ గా ఉంటాడు అక్కడ కూడా మీతో పాటు.
ఆ! ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంటారు మేడం. ఇప్పుడు ఇప్పుడు మాకు ఫోర్స్‌లో కూడానా ఏంటంటే ప్రోగ్రామ్స్ ఉంటాయి మేడం. కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. సో, ఏ ఏదైనా ఫంక్షన్ వచ్చినా, లేదంటే ఏదైనా ఫెస్టివల్ వచ్చినా ఆ టైమ్ అప్పుడు మేము కల్చరల్ యాక్టివిటీస్ గట్టా పార్టిసిపేట్ చేసుకుంటాం మేడం మాలో మేమే.
ఓకే, అయితే కళ్యాణ్కి వంట వచ్చా?
హ్మ్. వంట మేడం? తెలీదు మేడం దాని గురించి. కాకపోతే కుకింగ్ అయితే అందరికీ వచ్చే ఉంటది మేడం. సోల్జర్‌లో అందరికిను కుకింగ్ మాత్రం మాక్సిమం ఇండివిడ్యువల్‌గా వండుకోవడానికి, అన్నీ చేసుకోవడానికి ప్రిపేర్ అయ్యి ఉంటారు అందరూను.
మోస్ట్ కిచెన్ సెక్షన్ లో ఎక్కువ కనిపిస్తున్నాడు కదా, చూసారా కళ్యాణ్ మీరు?
ఆ! చూసాను మేడం. కిచెన్ సెక్షన్‌లో ఎక్కువ కనిపిస్తుండే.
అందుకే అడుగుతున్నా వంట వచ్చా, బాగా వంట చేస్తారా ఏంటి అని చెప్పేసి.
వంటొచ్చంటే తను తినడానికైతే వచ్చు మేడం. మరీ అంత పర్ఫెక్ట్‌గా వండుతాను, మంచిగా వండుతానంటే కాదు. పర్లేదు మేడం వండుతాను.
ఓకే, సో ఏంటి మరి మొత్తానికి కళ్యాణ్ బిగ్ బాస్ తర్వాత యాక్టర్ అయిపోతారా, మళ్ళీ సోల్జర్ అవుతారా అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు యాజ్ ఏ ఫ్రెండ్ అసలు?
నేనేమనుకుంటున్నానంటే మేడం, ఒక ఫ్రెండ్‌గా ఏంటంటే తను ఏ డెసిషన్ తీసుకున్నా నేను యాక్సెప్ట్ చేస్తాను మేడం. కాకపోతే మాక్సిమం తనైతే డ్యూటీకొస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను మేడం.
ఓకే, డ్యూటీకి రావడానికే ఇష్టపడతాడు అయితే ఇంత సెలబ్రిటీ స్టేటస్ వచ్చినా కూడా.
ఇంత సెలబ్రిటీ స్టేటస్ వచ్చినా గూడా వస్తే మంచిదే మేడం. ఇప్పుడు మీరన్నట్టుగా నిజంగాన్నా సెలబ్రిటీ స్టేజ్‌లోని సెలబ్రిటీస్‌కెళ్తే మంచిదే కాదనేసి అనట్లేదు. కాకపోతే మాక్సిమం ఇందులోకే ఫోర్స్‌లోకే తను చూపిస్తాడని చెప్పేసి నేను అనుకుంటున్నాను మేడం. నైంటీ నైన్ పర్సెంటేజ్.
కాదు, ఫోన్ చూస్తుంటే మొత్తం అంతా కళ్యాణ్ గురించే ఏదో ఒక రీల్ రావడం, తను అందరూ ఎక్కువగా ఇష్టపడడం, రీసెంట్ గా నాగార్జున గారు కూడా సెల్యూట్ ఎలా చేయాలో ఒకసారి చేసి చూపించు అని చెప్పి చేయడం, ఇవన్నీ సైన్స్ చూస్తుంటే ఆల్మోస్ట్ తన అందరి మనసుల్ని గెలుచుకున్నాడు అనిపిస్తుంది.
అవును మేడం.
మీకేమనిపిస్తుంది మీ ఫ్రెండ్ చూస్తుంటే?
నాకు గూడా అలాగే అనిపిస్తుంది మేడం. మాక్సిమం అంటే మేమేంటంటే మాతో తిరిగిన ఒక వ్యక్తి ఒకసారి అంత స్టేజ్‌కెళ్ళి ఇంతమంది హృదయాలు గెలుచుకొని, రెండోది మన చుట్టుపక్కల మన ఫ్రెండ్ అని అంటే కొంతమందికే తెలుస్తది. అందరికీ తెలీదు. మన ఫ్రెండ్ గురించి చెప్పుకోలేము. వెంటనే ఆ పక్కన వాళ్ళందరూను కళ్యాణ్ నా ఫ్యాను, కళ్యాణ్ నా ఫ్యాన్ అనేసి అంటప్పుడు తను నా ఫ్రెండ్ రా అని చెప్పేసి చెప్పుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం. అందరం మేము అలాగే ఫీల్ అవుతున్నాం.
అయితే ఇప్పుడు వైజాగ్ మొత్తం కళ్యాణ పడ కళ్యాణ్ పడాల గురించే మాట్లాడుతున్నారా?
హ్మ్. వైజాగ్ మొత్తం కళ్యాణ్ పడాల గురించి మాట్లాడుతున్నారు మేడం.
ఓట్స్ వేస్తున్నారా? చూ చూసిన తర్వాత ఓట్స్ వేస్తున్నారా?
వేస్తున్నాను మేడం. నా వరకు నేను వేస్తున్నాను. నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ గూడా వేస్తున్నారు. ఇంకా ఫర్దర్‌గా అందరూ ఏస్తే ఇంకా మంచిగా ఉంటది madam output result.
Okay, బేసికల్ గా తనకు సోల్జర్ కదా మణికంఠ గారు, అంటే మీ ప్రొఫెషన్ లో కొలీగ్స్ అలాగే సార్స్ కావచ్చు, వీళ్ళందరూ ఏమని మాట్లాడుకుంటున్నారు?
అవును మేడం.
ఒక బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో, ఒక మంచి ఆపర్చునిటీ, అలాంటి ప్లాట్ఫామ్ ద్వారా ఎంతో మందికి పరిచయం అయ్యాడు ఈ రోజు కళ్యాణ్.
అవును మేడం. అవును మేడం.
అందరూ మాట్లాడుకుంటున్నారు కళ్యాణ్ గురించి.
అవును.
ఏమైనా మాట్లాడుకుంటున్నారా అంటే మీలో ఉన్న ఒక వ్యక్తి, మీతో వర్క్ చేసిన ఒక పర్సన్, ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలు అందరూ చూస్తున్నారు, అభిమాని అభిమానిస్తున్నారు, ప్రేమనిస్తున్నారు.
అవును మేడం.
ఏం మాట్లాడుతున్నారు అసలు కళ్యాణ్ గురించి?
అవును మేడం. అంటే ఈ కళ్యాణ్ ఇంత స్టేజ్‌లో ఉండడం, రెండోది మా అందరితో ఉండి ఒకసారి ఇంతలాగా వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం. మేమందరం ఏంటంటే తనకు మంచి ఆహ్, మంచిగా అందరి ముందు ఇలా కనబడుతున్నాడు ప్రౌడ్‌గాన. సో, మా అందరిలో ఒకడు కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం.
ఓకే, అండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అందరికీ పరిచయం అయిపోయారు.
హ్మ్.
ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి వాళ్ళు ఎన్నో స్ట్రగుల్ చేసి ఈ రోజున ఇక్కడ దాకా వచ్చాడు. అసలు అనుకున్నారా అసలు కళ్యాణ్ ఇక్కడ దాకా వస్తాడు, అగ్ని పరీక్షకి వెళ్ళాడు, సెలెక్ట్ అయ్యాడు, తర్వాత మళ్ళీ మెయిన్ లోపలికి హౌస్ లోకి వెళ్తున్నాడు, ఇన్ని వారాలు అసలు కొనసాగుతాడని మీరు అనుకున్నారా అసలు?
ఇన్ని వారాలు కొనసాగుతాడనేసంటే మేమేమనుకున్నామంటే మేడం తను హార్డ్ వర్క్ చేస్తాడు. తను ఖచ్చితంగాన్నా ఒక పొజిషన్‌కయితే తను తను అంటే కళ్యాణ్ పడాల అనే ఒక నేమ్‌ని ఖచ్చితంగా బ్రాండ్‌గా మార్చుకుంటాడని చెప్పేసి అనుకున్నాం గానీ, ఇప్పుడు చూస్తే విన్నర్ మెటీరియల్ దాకా ఎళ్ళిపోయాడు. రెండోది ఫస్ట్ ఆహ్, విన్నర్ మెటీరియల్ అయ్యాడు. సో, అందుకని చెప్పి చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఫస్ట్ ఫైనలిస్ట్ కూడా మీ ఫ్రెండే అయిపోయాడు కదా, ఫస్ట్ ఫైనలిస్ట్ అనౌన్స్మెంట్ అయిపోయింది.
అవును మేడం. అన్ ఆ! దాని గురించే మేడం చెప్తున్నాను. ఆ! ఫస్ట్ ఫైనలిస్ట్ అయిపోవడం చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఉంది. కాదు, మీతో ఉన్నప్పుడు కొంచెం ఫ్రెండ్లీగా ఉంటారు కదా, అంటే బాయ్స్ అందరూ ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటే కొంచెం చిల్ గా ఉంటారు కదా. సో అంత పెద్ద రియాలిటీ షోలో కళ్యాణ్ చూస్తున్నారు, ఏమనిపిస్తుంది అసలు?
అవును మేడం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం. అంత పెద్ద రియాలిటీ షోలోని అంత మంచిగాన్నా తను పెర్ఫార్మన్స్ చేస్తుంటే ఆ పెర్ఫార్మన్స్ చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం.
టాస్క్లు ఆడుతున్నాడు ఎట్లా అనిపిస్తుందండి? అంటే మామూలుగా సోల్జర్ అంటే చాలా ధైర్యం ఉంటది.
టాస్క్‌లయితే ఇంక ఇరగ్గొట్టేస్తున్నాడు మేడం. టాస్క్‌లయితే చూసుకోవాల్సిన అవసరం లేదు మేడం. టాస్క్‌లయితే ఇచ్చి పడిసేస్తున్నాడసల.
ఇప్పటి వరకు ఆడిన ఆటల్లో మీకు బాగా నచ్చిన ఆట ఏంటి? కళ్యాణ్ ఆడిన బాగా ఆట అంటే ఏం చెప్తారు యాజ్ ఎ ఫ్రెండ్ గా?
లాస్ట్ కెప్టెన్సీ టాస్కు ఆహ్, పవన్‌కిన్ను, కళ్యాణ్‌కి అయితున్న మధ్యలో చాలా బాగా ఆడాడు మేడం. తను కెప్టెన్ అయ్యాడు చూడండి. గేమ్ చాలా బాగా ఆడాడు. అది చాలా బాగా నచ్చింది మేడం.
ఓకే, నామినేషన్ పాయింట్స్ ఏ విధంగా చెప్తున్నాడు? అంటే ఆపోజిట్ పర్సన్ ని నామినేట్ చేసేటప్పుడు కొన్ని పాయింట్స్ రేస్ చేయాలి కదా, సో అతను చెప్పే పాయింట్స్ ఏ విధంగా ఉన్నాయి అసలు?
అవును మేడం. ఆహ్, పాయింట్స్‌లో వర్త్ ఉంది స్ మేడం. అసలు యాక్చువల్లీ పాయింట్‌లోని తను కరెక్ట్ పాయింట్స్ చెప్తున్నాడని చెప్పేసి అనుకుంటున్నాను మేడం.
ఓకే, చాలా ఎమోషనలా కళ్యాణ్? ఎవరన్నా అంటే తనకు నచ్చిన వ్యక్తులు బాధపడితే వెంటనే తను కూడా ఏడ్ చేస్తున్నాడు, చాలా బాధపడుతున్నాడు.
అవును మేడం. చాలా ఎమోషనల్‌గా ఉంటాడు మేడం కళ్యాణ్.
ఏంటి మీకు ఫేవరెట్ పర్సన్ ఏంటి కళ్యాణ్ కాకుండా హౌస్ మేట్స్ లో ఎవరు ఫేవరెట్ పర్సన్స్?
కళ్యాణ్ కాకుండా అయితే ఇమానియల్ బాగా ఆడుతున్నారు మేడం. ఇమానియల్ సార్.
వీళ్ళిద్దరు కాంబినేషన్ బాగుంది కదా, చాలా వరకు ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అని చెప్పి రీల్స్ వైరల్ చేస్తున్నారు.
అవును మేడం. వైరల్ చేస్తున్నారు. ఆ! వాళ్ళు కూడా బాగా ఆడుతున్నారు.
ఇంకా ఇంకా ఏం నచ్చుతుంది మీకు హౌస్ లో? కళ్యాణ్ ఆట తీరు ఏ విధంగా నచ్చుతుంది ఇంకా?
కళ్యాణ్ ఆట తీరు ఓవరాల్‌గా అన్ని విధాలుగా బావుంది మేడం. తను ఎక్కువ అంటే ఎక్కడ మాట్లాడాలో అంతే మాట్లాడి, మిగతాది తక్కువ తక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి చాలా బావుంది మేడం. చాలా బాగుంది game.
Okay,
So, unnecessary topics ఏం మాట్లాడట్లేదు.
అన్నెసరీ టాపిక్స్ ఏం మాట్లాడట్లేదు,
ఆ! చక్కగా హ్యాపీగా మంచిగా గేమ్ వరకు మాట్లాడి మిగతా టైమ్‌లో కామ్‌గా ఉంటున్నాడు మేడం. అది చాలా బెటర్ అది.
చాలా బెటర్ అది.
అవును మేడం.
ఓకే,
అందుకని ఇక్కడి దాకా తీసుకొచ్చిందది.
ఇక్కడ దాకా తీసుకొచ్చిందా? ఓకే, కాదు ఇప్పుడు ఇమ్మాన్యుయల్ అలాగే కళ్యాణ్ ఫ్రెండ్షిప్ బాగుంది, అట్లాగే ఇంకొక ఫ్రెండ్షిప్ బాగుంది హౌస్ లో, ఎవరిది అది?
అవును మేడం.
మీరు చెప్తారా నేను చెప్పనా?
మీరు చెప్పండి మేడం.
ఆ మీరు చూస్తున్నారు కదా, మీరు కూడా చెప్పండి. ఇంకొక ఫ్రెండ్షిప్ బాగుంది, బాగా వైరల్ అవుతుంది, అది ఎవరి ఫ్రెండ్షిప్?
ఆ! పవన్ అనుకోవచ్చు కదా మేడం. పవన్ ఫ్రెండ్‌షిప్ బావుంది.
అనుకోవచ్చు కదా, నేను అనుకుంటా. సరే, పవన్ కళ్యాణ్ ఫ్రెండ్షిప్ బాగుంది, ఇంకొక ఫ్రెండ్షిప్ ఇంకొకటి వైరల్ అవుతుంది, ఎవరిదా ఫ్రెండ్షిప్?
అవును మేడం. ఆహా!
ఎవరిదా ఫ్రెండ్‌షిప్ అంటే ఆబ్వియస్‌లీ తనుజాతో తనుజాతో మంచి ఫ్రెండ్‌షిప్ ఉంది మేడం.
తోనే చెప్పేస్తారు. అవును, ఇద్దరు ఒకళ్ళ గురించి ఒకళ్ళు బాగా ఆ వీళ్ళిద్దరు ఒకళ్ళ గురించి ఒకళ్ళు బాగా స్టాండ్ తీసుకుంటున్నారు.
వాళ్ళిద్దరి బాండింగ్ మంచి ఫ్రెండ్‌షిప్ బాండింగ్ బాగుంది.
అది ఆడియన్స్ కూడా బాగా నచ్చుతుంది. మీకు ఎట్లా అనిపించింది కళ్యాణ్ అలా చూస్తుంటే ఎట్లా అనిపించింది?
అవును మేడం. కళ్యాణ్ మాక్సిమం అంటే ఒక తను ఫ్రెండ్‌షిప్‌కి ఎంత బాండింగ్ ఇచ్చి తన్ని తన్ను కూడా మంచిగా ఆడిపిస్తున్నాడు. తన్ను కూడా అంటే ఇద్దరు కలిసి ఆడడంలో ఇంకా బాగుంది. రెండోది తను ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యిందే కాకుండా సెకండ్ ఫైనలిస్ట్ కూడా తన్ని హెల్ప్ చేయడంలో తన మాస్టర్ మైండ్‌లో ఇంకా హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు మేడం.
ఎవరిది మాస్టర్ మైండ్?
మా కళ్యాణ్‌ది మేడం.
మీ కళ్యాణ్దే కదా. ఓకే, మరి సెల్యూట్ చేస్తారా ఒకసారి మాస్టర్ మైండ్కి ఒకసారి సెల్యూట్ చేస్తారా?
అవును మేడం. సెల్యూట్ వద్దులే మేడం. జస్ట్
<laughs> ఓకే, సరే.
కప్పు తీసుకురాని అప్పుడు చేద్దాం మేడం.
ఓ, కప్పు తీసుకొచ్చాక సెల్యూట్ చేస్తారా?
అప్పుడు చేద్దాం madam.
Okay. First of all ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఎన్నో కష్టాలు చూసి అండ్ సోల్జర్గా తన జర్నీ స్టార్ట్ చేయాలనుకుని ఒక ఆపర్చునిటీ వస్తే ఇటువైపు వచ్చి ఇప్పుడు అసలు తెలియని వ్యక్తులకు కూడా అతను బాగా తెలిసాడు.
హ్మ్. మేడం.
కళ్యాణ్ పడాలా అనే ఒక మార్క్, ఒక హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేసుకున్నాడు. ప్రతి ఒక్కరికి ఈ ఆపర్చునిటీ రాదు. సో మొత్తానికి తను దాన్ని చాలా బాగా ఫుల్ఫిల్ చేసుకున్నాడు. హౌస్ లో బాగా ఆడుతున్నాడు. చాలా తక్కువ టైం ఉంది అసలు. మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు? ఏంటి నెక్స్ట్ ఏం జరగబోతోంది కళ్యాణ్ లైఫ్ లో?
హ్మ్.
ఏం జరిగితే బాగుంటుంది? యాజ్ ఎ ఫ్రెండ్ గా మీరేం చెప్తారు?
కళ్యాణ్ లైఫ్‌లోని మేడం ఇప్పుడు దాకానంటే తను అంటే మీ అందరం కనిపించలేనిది. రెండోది తను ఇంత నేషనల్ టెలివిజన్‌లో కనిపించి తను ఒక మంచి పేరు తెచ్చుకొని వాళ్ళ అమ్మానాన్నలకి ఇంకా మంచి పేరు తెచ్చాడు. సో, ఇలాగే ఎన్నెన్నో తనకు నచ్చిన ఫీల్డ్‌లో తనకి ఇష్టమైన ఫీల్డ్‌లోని ఇంకా మంచిగా మంచి పొజిషన్‌లో ఉండాలని యాస్ ఎ ఫ ఫ్రెండ్‌గా నేను కోరుకుంటున్నాను మేడం.
ఓకే, సినిమాల గురించి ఏమైనా డిస్కస్ చేస్తాడా మీతో? ఫేవరెట్ హీరో, వీళ్ళ సినిమాలు బాగా ఇష్టం, ఎవరు ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ కి?
ఆ! పవన్ కళ్యాణ్‌కైతే మేడం అంటే ఫేవరెట్ హీరో కన్నా ఫేవరెట్ సినిమాలంటే సినిమాలు చాలా ఇష్టం మేడం. మంచి కాన్సెప్ట్‌లుండే సినిమాలైతే మంచిగా చూస్తూ ఉంటారు. సినిమా ఫీల్డ్‌లోని సినిమా అంటే ఇష్టపడతాడు. టీఎఫ్ఐ బానిస అంటారు చూడు మేడం. అట్లాంటి టైప్ ఆఫ్ మెంటాలిటీ.
ఓకే, మొత్తానికి ఈయన టిఎఫ్ఐ బానిస.
బానిస అనలేదు మేడం. TFI fan madam. ఇట్లా మంచి సినిమాలొస్తే సో చూస్తూ ఉంటాడు.
ఓకే, అయితే ఎవరి సినిమాలు ఎక్కువ చూస్తాడో చెప్పట్లేదు మీరు, సినిమాలు బాగా చూస్తాడని చెప్తున్నారు.
అంటే సినిమా బాగుంటే ఏ సినిమా అయినా చూస్తాను మేడం. అట్లాగా ఎవరి పర్టిక్యులర్‌గా తిని సినిమా అని కాదు.
ఫేవరెట్ అంటూ కళ్యాణ్కి ఫేవరెట్ అంటే ఎవరు లేరా? అంటే లోపల పవన్ కళ్యాణ్ గారు అని చెప్తున్నాడు కదా.
అవును మేడం. పవన్ కళ్యాణ్ ఆబ్వియస్‌లీ పవన్ కళ్యాణే ఉంటారు మేడం. తన పవన్ కళ్యాణ్ సార్ పేరు పెట్టుకొని పవన్ కళ్యాణ్ కాకంటే ఇంకెవరు ఉంటారు మేడం. పవన్ కళ్యాణ్ సారే ఉంటారు. కాకపోతే పర్టిక్యులర్‌గా కాకుండా సినిమాని ఎక్కువ ఇష్టపడతారు మేడం. తను చూసే విధానం ఏంటంటే సినిమా ఫీల్డ్‌లో సినిమాని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
అంటే చాలా మంది ఏంటంటే హౌస్ లో చూస్తున్న వాళ్ళు రోజు రోజుకి తన ఆట తీరు నచ్చి ఎలా ఇష్టపడుతున్నారంటే ఆ పేరును కూడా ఇష్టపడుతున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా ఎక్కువ ఇష్టపడుతున్నారు, ఆ పేరు నుంచి కొంత వైపు తీసుకుంటున్నారు.
అవును మేడం.
అన్ని కలిసి వచ్చాయి. మీ ఫ్రెండ్కి ఏం చెప్తారు మణికంఠ గారు?
చాలా బ బావుంది మేడం. అన్నీ కలిసి రావడం. రెండోది తను అంత స్టేజ్‌కెళ్ళడం ఒక కామనర్. క ఎప్పుడైనన్నా చిన్ మీరు చూసే ఉంటారు మేడం నార్మల్‌గాన జీరో నుంచి స్టార్ట్ చేసి హండ్రెడ్ వరకు వెళ్ళినోళ్ళే హీరోలవుతారు. చూడండి ఫర్ ఎగ్జాంపుల్ మన రజనీకాంత్ సార్ చూసుకుంటే జీరో నుంచి స్టార్ట్ చేశారు. హండ్రెడ్‌కెళ్లారు. అలాగే తెలుగు ఇండస్ట్రీలో చిరంజీవి గారిని చూసుకుంటే జీరో నుంచి స్టార్ట్ చేసి హండ్రెడ్‌కెళ్ళారు. సో, అట్లాగే ఆహ్, ఒక కామన్ పర్సన్ ఒక వంద మంది ఫాలోవర్సే అంతకుమించి ఎక్కువ కాదు. ఒక ఓన్లీ పర్సనల్ అకౌంటే. సో, అలాంటి వ్యక్తి ఈరోజు ఒక త్రీ హండ్రెడ్ కే ఫాలోవర్స్‌ని మెయింటైన్ చేస్తున్నారనేసంటే జీరో నుంచి స్టార్ట్ చేసి త్రీ హండ్రెడ్ కే అయ్యారంటే ఇంక అక్కడే విన్ అయ్యారు మేడం తను.
ఇప్పుడు ఫాలోవర్స్ కూడా మీరు అన్నట్టు ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది ఫాలోవర్స్ వచ్చారు. మార్నింగ్ లేస్తే ఖచ్చితంగా ఒక పది రీల్స్ లో ఒక రెండు మూడు రీల్స్ కళ్యాణ్ రీల్స్ కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్. అవును మేడం.
ఫోటోస్ పంపిస్తున్నారు, వీడియోస్ ఎక్కువగా ఎడిటింగ్ చేసి మరీ అప్లోడ్లు చేస్తున్నారు. ఫ్యాన్ బేస్లు పెరిగినాయి.
అవును మేడం.
అంటే వెళ్ళక ముందు ఎంతమంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో?
అవును మేడం.
అసలు ఇన్స్టాగ్రామ్ వాడేవాడా? ఇంట్రెస్ట్ గా ఉండేదా?
ఇన్‌స్టాగ్రామ్ ఎవరుంటారు మేడం. ఉంటే వంద మంది ఉంటారు మేడం. ఆ వంద మందిలో మేమే ఫ్రెండ్స్ ఉంటాం. అంతకు మించి ఇంకెవరు ఉండరు.
వంద మంది ఫాలోవర్స్ వెళ్లే ముందు.
వెళ్ళే ముందు before of before Bigg Boss, after Bigg Boss madam.
Okay, ఇప్పుడు ఆఫ్టర్ బిగ్ బాస్ అవును,
మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ బిగ్ బాస్ త్రీ హండ్రెడ్‌గా ఉన్నాయి ఉన్నారు కదా మేడం. త్రీ హండ్రెడ్ కే.
మూడు లక్షల మంది చూస్తున్నారు అయితే.
మూడు లక్షల మంది చూస్తున్నారు మేడం.
ఓకే, హ్యాపీగా ఉంది అయితే. వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్ తో ఫోటో దిగి పెట్టిస్తారా?
వచ్చిన తర్వాత మేము డ్యూటీ నుంచి వచ్చాక, సెలవుల నుంచి వచ్చాక ఖచ్చితంగా కలిసి, లేదంటే మా దగ్గరకి వస్తారు మేడం. ఖచ్చితంగా మా దగ్గరికే రావాల్సిందే. సో, వచ్చాక కలిసి ఫోటో తీసుకుంటాం మేడం ఖచ్చితంగా.
ఇంకా ఎంతో టైం లేదు, ఆల్మోస్ట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ లోపు వచ్చేస్తారు కదా, అయిపోతుంది కదా.
ఆ! అయిపోతారు మేడం. మీరందరూ కలిసి గెలిపిస్తే గెలుస్తారు మేడం ఖచ్చితంగాను.
అందరం కలిసి గెలిపిస్తే గెలుస్తారా?
అంతే కదా మేడం. ఒక కామనర్‌ని, కామనర్‌ని స్టార్ చేయాలన్నా, స్టార్‌ని కామనర్ చేయాలన్నా ఒక న్యూస్ రిపోర్టర్‌లకి మాత్రమే సాధ్యం.
అంతేనా?
ఇంకెవరికీ సాధ్యం కాదు. అంతే మేడం.
సోల్జర్స్ లోపల అంటే ఏ విధంగా ఉండాలి, దేశాన్ని ఎలా కాపాడాలతో పాటు మంచిగా మాట్లాడాలి కూడా నేర్పిస్తున్నట్టున్నారు. మీరు యాంకర్ లా మాట్లాడుతున్నారు, మీరు బయట బాగానే మాట్లాడుతున్నారు, కళ్యాణ్ లోపల ఇంకా బాగా మాట్లాడుతున్నాడు అసలు.
ఏం మేడం? కొంచెం మాట్లాడే ముందు మంచిగా మాట్లాడాలని చెప్పేసి నేర్పిస్తూ ఉంటారు మేడం ట్రైనింగ్‌లో. ఆఫీసర్స్ ముందు మంచిగా మాట్లాడకపోతే ట్రైనింగ్ పనిష్మెంట్ ఉంటుంది.
ఓకే, బేసికల్గా ఈ సోల్జర్లు కావచ్చు, జవాన్లు కావచ్చు, ఆ ప్రొఫెషన్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆ, కుటుంబం మీద ఆశ, ప్రేమలు, అభిమానాలు, ఈ బంధాలు, బాంధవ్యాలు వీటన్నిటిని తెంచుకుని వెళ్ళిపోతారు దేశం సేవ చేయడం కోసం, సోషల్ సర్వీస్ కోసం. వాళ్ళ మెంటాలిటీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, రైట్?
Yes madam.
ఎప్పుడు అయినా కొంచెం ఇబ్బందిలో ఉన్నప్పుడు ఫ్యామిలీని మిస్ అవుతూ ఉంటాం.
అవును మేడం.
మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఎలా ఉంటుంది, మీ మీ అభిప్రాయాలు ఏ విధంగా ఉంటాయి, మీ ఫీలింగ్స్ ఏ విధంగా ఉంటాయి యాక్చువల్లీ?
అవును మేడం. ఫ్యామిలీనైతే చాలా ఆబ్వియస్‌లీ మిస్ అవుతూ ఉంటాం మేడం. ఎప్పటికప్పుడు మిస్ అవుతూ ఉంటాం. కాకపోతే ఏంటంటే మాలో ఒక ఇది మేడం స్పిరిచ్యువల్ ఎనర్జీ. ఎందుకంటే మేము ఆ డ్రెస్ వేసినంత వరకు ఒకలాగా ఉంటాం మేడం. వన్స్ ఒంటి మీద డ్రెస్ పడిందంటే దేశం కోసమే. ఆహ్, నా సర్వీస్ మొత్తం దేశం కోసమే. నేనెంతో కొంత దేశం కోసం నా అంత వరకు సాయం చేయాలి. నా దేశం కోసం నేను పోరాడాలి అనే ఇది వస్తూ ఉంటది మేడం మాలో.
ఓకే,
సో, రెండోది సేవ మేడం. సేవ ఎంతో కొంత సేవ చేయాలి దేశం కోసం. నా దేశం పట్ల నాకు ఇంత చేసింది నా దేశం. సో, నా దేశానికి నేను ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో సేవ చేస్తూ ఉంటాం మేడం.
అందరి సోల్జర్స్ కూడా కేవలం దేశం కోసమే సేవ చేయడం కోసం ఆ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకుంటారు.
ఎక్కడా కూడా వాళ్ళ వాళ్ళ సొంత అంటే నా అని వ్యక్తిగతం రాదు కదా, ఎప్పుడు కూడా దేశం కోసం మన కోసం ప్రాణాలను కూడా అర్పించడానికి రెడీగా ఉంటారు.
హ్మ్. అవును మేడం. అవును మేడం. అవును. అవును మేడం.
సోల్జర్ గా ఏం చెప్తారండి?
అవును.
ఈ కాలం జనరేషన్స్ వాళ్ళు ఏంటంటే తల్లిదండ్రులు ఎంత బాగా పెంచినా మంచిగా అన్ని ఇచ్చినా కూడా ఏదైనా ఒక చిన్న ఇష్యూ వచ్చిందంటే సూసైడ్స్కి వెళ్ళిపోతున్నారు, సడన్ డెసిషన్స్ తీసేసుకుంటున్నారు. కానీ మీరు మాత్రం కుటుంబానికి దూరంగా ఉండి మీ ప్రాణాలు కూడా పణంగా పెట్టి దేశం కోసం, దేశాన్ని కాపాడాలనే మీరు అంటే మీ జీవనం మొత్తం దానికే కొనసాగుతుంది.
హ్మ్. అవును మేడం.
సోల్జర్ లైఫ్ చూస్తే ఒక సోల్జర్ గా మీరు ఏమైనా చెప్తారా?
అవును మేడం. ఒక ప్రెజెంట్ ఉండే జెన్ జెడ్ మాత్రం చాలా క్రిటికల్ పొజిషన్‌లో ఉంది మేడం. ఏంటంటే ఆహ్, ప్రెజెంట్ ఉండే జెన్ జెడ్ ఏంటంటే న్ నేనిది అవ్వాలనుకుంటే వితిన్ సెకండ్స్‌లో మీరు చూసే ఉంటారు మేడం. ప్రెజెంట్ ఉండే జనరేషన్‌లో నేనిది అవ్వాలనుకుంటే వితిన్ సెకండ్స్‌లోనే అయిపోతారు మేడం. ఒకవేళ అది రాకపోతే హర్ట్ అయిపోయి ఖచ్చితంగా వాళ్ళు నెగెటివ్ థాట్స్‌కెళ్ళిపోతారు మేడం. వాళ్ళేమైనా అనుకున్నారంటే ఖచ్చితంగా అవ్వాల్సిందే. ఇప్పుడు నైంటీస్ జనరే జనరేషన్స్‌కి ట్వంటీ జనరేషన్‌కి ఇదే డిఫరెన్స్ మేడం. నైంటీస్ వాళ్ళేంటంటే అది రాకపోయినా కొంచెం ఆలోచిస్తారు. ఇది కాకపోతే వేరే దారుంది కదా అని. కాకపోతే ఇప్పుడు ట్వంటీస్ జనరేషన్ చూడండి మేడం. ఇది కాకపోతే ఇంక మరి ఇంక వేరే ఆప్షన్ లేదని చచ్చిపోతున్నారు మేడం. సో, ఈ సూసైడ్‌లు చేసుకోవడం గట్టా కొంచెం మంచి పద్ధతి కాదు మేడం. కొంచెం దాన్ని మళ్ళా మనం ఓల్డ్ పద్ధతిలోకొస్తే మొత్తం మళ్ళా మారిపోతది మేడం.
ఓకే, సూపర్. ఒక సోల్జర్ గా చాలా మంచిగా చెప్పారు. Thank you so much. అట్లాగే కళ్యాణ్ గురించి కూడా చాలా విషయాలు మాతో పంచుకున్నారు.
హ్మ్.
ఏంటి ఇప్పుడు మీకు ఒక టాస్క్ అనమాట ఫైనల్ గా, రెడీయా?
ఆ! ఓకే. రెడీయే మేడం.
ఇప్పుడు అక్కడ సోల్జర్ గా కొన్ని టాస్క్లు ఖచ్చితంగా మీరు సక్సెస్ గా కంప్లీట్ చేస్తారు కాబట్టి ఈ టాస్క్ లో కూడా సక్సెస్ఫుల్ కంప్లీట్ చేయాలి.
చెప్పండి మేడం.
ఇప్పుడు టాప్ ఫైవ్ ఎవరు ఉంటారో చెప్పండి.
Top five Kalyan madam first.
Yes Kalyan. Second ఎవరు?
ఆ! Second second Tanuja.
Next next Tanuja. Okay, <laughs> third ఎవరు?
ఆ! Third third Emmanuel.
Emmanuel. Fourth place ఎవరికి?
Fourth Pavan. ఆహ్, ఫిఫ్త్ లాస్ట్ మేడం ఉన్నారు కదా madam. Madam Sanjana madam.
Last Madam Sanjana గారు.
ఆ!
<laughs> మీరు అనుకుంటున్నారు వీళ్ళు టాప్ ఫైవ్ ఉంటారేమో అని, అంతేనా?
సంజన గారు. నేను అనుకుంటున్నాను మేడం ప్రెజెంట్. ఆ!
ఓకే, ఇప్పుడు ఈ ఫైవ్ మెంబర్స్ లో కళ్యాణ్ కాకుండా మీకు బాగా నచ్చిన వ్యక్తి ఎవరు? కంటెస్టెంట్, నెక్స్ట్ కంటెస్టెంట్ అంటే ఎవరు ఫేవరెట్?
ఫేవరెట్ అంటే ఇమ్ము బాగా ఆడుతున్నారు మేడం. ఇమ్ము సారు కొంచెం కమి ఆహ్, కామెడీ బాగా చేస్తున్నారు. ఎంటర్‌టైన్ చేస్తున్నారు. బావుంది మేడం.
ఓకే, ఇమాన్యుయల్ బాగా ఆడుతున్నారు అయితే.
అవును మేడం. అవును.
గతంలో ఎప్పుడన్నా మీరు బిగ్ బాస్ చూసారా మణికంఠ?
ఆ! గతంలో సీజన్స్ అన్నీ చూసేవాడిని మేడం మాక్సిమం.
చూసారు.
ఆ! చూసాను మేడం.
సరే, ఇప్పుడు ఫైనల్ టాస్క్ ఫైవ్ మెంబర్స్ చెప్పేశారు, టాప్ త్రీ ఎవరు చెప్పండి?
ఆ! చెప్పండి. చెప్పండి మేడం. టాప్ త్రీ ఆ! టాప్ త్రీలోనే చెప్పుకోవచ్చు కదా మేడం. ఇప్పుడు మళ్ళా కళ్యాణ్ ఆబ్వియస్‌లీ, తనుజ, ఇమ్ ఇమాన్యుయల్ ఈ ముగ్గురే ఉంటారు.
ఓకే, కళ్యాణ్ కళ్యాణ్ ఎప్పుడు ఉంటాడు, కళ్యాణ్ తర్వాత తనుజ ఉంటుంది.
ఆ! ఆ! కళ్యాణ్ ఫ టాప్ వన్. ఆ!
Top one first place.
Kalyan. ఆ! Kalyan.
Top two
Top two Tanuja madam sir. తను Tanuja madam.
Tanuja గారు. Okay.
హ్మ్.
Top three వచ్చి ఇమ్మాన్యుయల్.
ఏమని?
Okay, super. ఇంక ఇంతకంటే ఎక్కువ కష్టపెట్టను. <laughs> సో ఎట్లాగో ఇంకా వెరీ సూన్ బయటకు తెలిసిపోతుంది కాబట్టి ఎవరు విన్నరో సో చూద్దాం.
<chuckles> Thank you madam. హ్మ్.
ఇంకా కళ్యాణ్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు ఇంకా సపోర్ట్ చేయాలి. మేము కూడా సుమన్ టీవీ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక కామన్ మెన్గా హౌస్లో అడుగుపెట్టాడు. సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కళ్యాణ్ ఏంటనేది అందరికీ తెలుసు, ఇంట్రడక్షన్ అవసరమే లేదు యాక్చువల్లీ. నెక్స్ట్ తన లైఫ్ సోల్జర్గా లీడ్ చేస్తాడా లేదంటే ఇంకేదైనా ఛాన్స్ తీసుకుని యాక్టింగ్ ఫీల్డ్ కూడా ఇంట్రెస్ట్ అనే చెప్పారు యాక్చువల్లీ. ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, యాక్టర్గా కనిపిస్తాడా, ఎలా కనిపించినా కూడా ఈ ఫ్యాన్స్ అయితే ఫాలో అవుతారని అర్థమవుతుంది. ఖచ్చితంగా తనకి మంచి జరగాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్మ్.
మీరు యాజ్ ఎ ఫ్రెండ్గా ఏమైనా చెప్తారా ఇలా ఫైనల్గా తనని సపోర్ట్ చేయమని కావచ్చు, ఇంకా ఎంకరేజ్ చేయమని కావచ్చు? సో ఎలాగైనా విన్నర్ అవ్వాలంటే?
మేడం, మేడం ఖచ్చితంగా ఖచ్చితంగానే మేడం. మీ సుమన్ టీవీ నుంచి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఎంతో మందికి సుమన్ టీవీ ఆహ్, మట్టిలో మాణిక్యాల్ని వెతికేసి బయటన పెట్టారు మేడం. చాలా మంది ఎంతోమంది అంటే <tsk> ఆహ్, స్క్రీన్ వెనకాతల ఉన్న వాళ్ళందరిని బయటకి తీసుకొచ్చి ఎంతో మందికి లైఫ్ ఇచ్చారు ఈ సుమన్ టీవీ. సో, నా ఫ్రెండ్‌కి గూడా లైఫ్ ఇస్తారని జెప్పేసి కోరుకుంటూ, రెండోది ఇంకా మీరు గూడాను సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు మేడం. మీరందరూ న్యూస్ రిపోర్టర్‌లందరూ కొంచెం సపోర్ట్ చేయాలి. రెండోది ఇంకంతే మేడం. ఇంక మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు.
ఓకే, thank you. ఇప్పటికైనా ఒక సెల్యూట్ చేయొచ్చు కదా, సపోర్ట్ చేస్తాం, బాగుంటుంది కదా.
మేడం సెల్యూట్ చేస్తాం మేడం. ఆహ్, టైమ్ వస్తప్పుడు ఖచ్చితంగా చేస్తాం అందరికిని. మీకు అందరికి సెల్యూట్లు చేస్తాం.
Done. Thank you Manikanta, thank you so much. So వెంటనే జూమ్ కాల్లో జాయిన్ అయ్యారు. సో తప్పకుండా మీరు అనుకున్నట్టుగా కళ్యాణ్ విన్నర్ అయి బయటికి రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్మ్.
అండ్ మీకు కూడా ఆల్ the very best. మీరు కూడా కెరీర్లో ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నా.
Thank you so much madam. Thank you so much madam.
Thank you, thank you so much.